ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఎందుకనగా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుడు గడిచిన సెప్టెంబర్ మాసమంతా మనల్నందరినీ ఆయన ప్రేమ గల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సెప్టెంబర్ మాసపు చివరి దినము ఆయనను స్తుతించడానికి ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి ఆయనకే కృతజ్ఞత వందనములను చెల్లించవలసిన వారమైన్నాము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో కార్యసిద్ధి కలుగజేయుటకు దేవుడు మీ పట్ల సిద్ధముగా ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఎందుకనగా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే అని చెప్పబడిన ప్రకారము, అవును ప్రియులారా, ఈ వాక్యము ప్రకారము దేవుడు మీలో కార్యసిద్ధిని కలుగజేస్తాడు. ఆయన యొక్క దయా సంకల్పము ప్రకారము మీ కోరిక నెరవేర్చబడుతుంది. మరి మీ పట్ల ఆయన తన యొక్క మంచి ప్రణాళికలను నెరవేర్చగల శక్తిని కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో సంతోషముగా ఉండండి. ఎందుకంటే దేవుని కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన ఆధిపత్యములో ఉన్నారు కాబట్టి సంతోషముగా ఉండండి. ప్రియులారా, ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎప్పుడు కార్యసిద్ధిని చేయగలడు అని ఆలోచన చేస్తున్నారా? మీ జీవితానికి దేవునికి మధ్య ఒక మంచి ప్రణాళిక ఉన్నదని మీరు మొదట గ్రహించాలి. మీ జీవితంలో ఎన్నో కార్యాలు వ్యతిరేకముగా జరిగిపోయి ఉండి ఉండవచ్చును. అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ చెడు కార్యాలు జరిగి ఉండవచ్చును. మరియు ప్రతి చోట మీరు అవమానముతోనూ తల దించుకొని వెళ్ళవలసి వచ్చి ఉండవచ్చును. మీరు మీ జీవితంలో అనేక నష్టాలను ఎదుర్కొని ఉండవచ్చును. దేవుడు దానిని ఎందుకు అనుమతించాడో తెలుసా? తద్వారా మీరు శూన్యముగా చేయబడుట చేత మీ శక్తి మీద ఉన్న నమ్మకమును కోల్పోతారు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో క్రియను చేయడం ప్రారంభించుట చేత ఆయన మిమ్మల్ని మొదట శూన్యము చేస్తాడు. ఆ తరువాత ఆయన మిమ్మల్ని తన యొక్క సంపూర్ణతతో నింపుతాడు. తద్వారా ఆయన తన యొక్క మంచి ప్రణాళికలను మీ జీవితంలో మరియు మీ జీవితము ద్వారా నెరవేరుస్తాడు. అలాగుననే దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును, కాని వారి శక్తి చేత వారి ఇష్ట ప్రకారము చేసేవారు కొంతకాలము మాత్రమే నిలుస్తారు. ఎందుకంటే మానవుని ప్రణాళికలు ఎల్లప్పుడూ నిత్యము నిలిచి ఉండవు, కాని దేవుడు శాశ్వతుడు. ఇక జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించున్నాను అని మీరు చెప్పగలుగుతారు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో హేబేలు అనే వ్యక్తి ఉండేవాడు. అతడు చనిపోయినను మాట్లాడుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినది. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడతని అర్పణలను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, యేసు ప్రభుని గురించి కూడా అదే విధముగా వ్రాయబడి ఉన్నది. యేసు తన శక్తి, తన బలము, రక్తము, ఆయన శరీరంలో ఉన్న జీవము, ఆయన కీర్తి అంతా, తాను కలిగి ఉన్న ఆరోగ్యము మరియు ఆయన కలిగి ఉన్న సమస్త ఘనత మరియు ఐశ్వర్యమును గురించి పూర్తిగా శూన్యము చేయుట కొరకే యేసు తనను తాను శిలువపై బలిగా సమర్పించుకున్న దేవుని కుమారుడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ శూన్యతను మరియు మీ శూన్యమైన జీవితాన్ని అర్థము చేసుకోవడానికి మరియు మీ జీవితంలో మిమ్మల్ని మీరు శూన్యము చేసుకునే సమయంలో మీకు సహాయము చేయడానికి యేసు ఈలాగున తనను తాను శూన్యము చేసుకున్నాడు. కానీ ఆయన చనిపోయి మూడవ రోజు పునరుత్థానుడై జీవజలముగా మారుట కొరకే పరిశుద్ధాత్మ శక్తి చేత తన ప్రాణమును త్యాగము చేశాడు. ప్రియులారా, శరీరధారి అయిన్న దినములలో మహారోదనముతో కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను అన్న వచనముల ప్రకారము శ్రమలు పరిపూర్ణత ఒకదాని వెంట ఒకటి నడుస్తాయి. అవి ఒకదానిపై ఒకటి ఆధారపడుతూ విభజింప శక్యము కానివిగా ఉంటాయి. ప్రతి పొడవైన చీకటి సొరంగము తర్వాత తేజోమయమైన వెలుగు ఉంటుంది. అదే విధముగా సుదీర్ఘమైన శ్రమలు విశ్వాసిని పరిపూర్ణతయనే గురివైపునకు నడిపిస్తాయి. ప్రియులారా, కంసాలి చేతిలో బంగారము పరిశుద్ధపరచబడాలంటే అది నిప్పుల కొలిమిలో మండాల్సిందే. కుమ్మరివాని చేతిలోని బంకమన్ను ఒక రూపము రావాలంటే అది కుమ్మబడాల్సిందే, కాల్చబడాల్సిందే. కొయ్యకు ఒక రూపము రావాలంటే రంపముతో కొయ్యబడాల్సిందే, ఉలితో చెక్కబడాల్సిందే. వజ్రము ప్రకాశించాలంటే అది నూరబడాల్సిందే. రాయి శిల్పంగా మారాలి అంటే అది సుత్తి దెబ్బలు తినాల్సిందే. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు పరిపూర్ణతలోనికి చేరాలంటే శ్రమను అనుభవించి తీరాల్సిందే. ప్రియులారా, శ్రమలు విధేయతను నేర్పిస్తాయి. శ్రమ లేకుండా కిరీటము లేదు. శోధనను సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవకిరీటము పొందును. నేను నడుచు మార్గం ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అన్న వచనముల ప్రకారము శ్రమలే నిత్య జీవానికి చేర్చే మార్గాలు. శ్రమ పడడానికే ఇష్టము లేదు అంటే నిత్య జీవపు తలుపులు మన చేతులతో మనమే మూసివేస్తున్నట్లు. శ్రమలయందు అతిశయిస్తూ శ్రమలో ఆయన కృప కొరకు కనిపెట్టువారముగా శోధనతో పాటు సమాధానాన్ని కూడా ఏకకాలములో అనుభవించడం దేవుని పిల్లలముగా మనకు మాత్రమే సాధ్యము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకోసం మరియు నా కోసం కలిగి ఉన్న మంచి ప్రణాళికలను నెరవేర్చే ఉద్దేశం దేవునికి ఉన్నందున ఇప్పుడు దేవుడు నిరంతరం మనతో కూడా జీవించున్నాడు. కాబట్టి దేవుడు మీ జీవితంలో కొన్ని పరిస్థితులను మిమ్మల్ని శూన్యము చేయడానికి అనుమతిస్తున్నప్పుడు యేసు మీకు సహాయము చేయడానికి మీ యొద్దకు వస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును అన్న వచనము ప్రకారము ప్రియులారా, క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ శరీరములను కూడా మీలో నివసించున్న తన ఆత్మ ద్వారా జీవింపజేస్తాడు. ప్రియులారా, మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుని ఆత్మ మిమ్మల్ని శూన్యములో నుండి మరల పైకి లేపుతాడు. ఇకపై మీరు కాదు, కాని మీలో నివసించేది క్రీస్తే. ఇది శక్తి ద్వారా లేదా బలము ద్వారా కాదు, కానీ మీరు దేవుని ఆత్మ ద్వారానే జీవించుటకు ప్రారంభించడం జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీలో క్రియ చేయడం ప్రారంభించినప్పుడు మీరు శరీరానుసారముగా కాకుండా దేవుని ప్రణాళిక ప్రకారము క్రియలు చేయాలని కోరిక ఆయన మీకు కలుగజేస్తాడు. మరియు మిమ్మల్ని ప్రేమిస్తున్న యేసు క్రీస్తు ద్వారా మీరు ఇచ్చేయించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును విజయవంతము కావడానికి మరియు జయించటానికి ఆయన మీకు తన పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చి ఆయన తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. అయినను మిమ్మల్ని ప్రేమించిన వాని ద్వారా మీరు వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుదురు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ద్వారా దేవుడు మీకోసము కలిగి ఉన్న మంచి ప్రణాళిక జీవితము ఇదియే. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సంతోషించండి. దేవుడు మిమ్మల్ని ఉన్నత స్థానములకు హెచ్చిస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు మీ బలమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి ఈ మాసపు చివరి దినములో మమ్మల్ని బలపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా జీవితము పట్ల నీకు మంచి ఉద్దేశము కలిగి ఉన్నావని మేము నమ్ముచున్నాం. అయ్యా, ఇప్పుడు కూడా మేము నీ సిలువ యొద్దకు వచ్చి మా జీవితాలలో ఉన్న సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాం. దేవశూన్యములో ఉన్న మమ్మును నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపుము. ప్రభువా, నీవు మాలో కార్యసిద్ధి కలుగజేయుటకు ప్రారంభించాలని మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి సమాధానాలను ఆ కుటుంబాల మధ్య మీరు కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమును కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా గడిచిన సెప్టెంబర్ మాసమంతా మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించి ఇదిగో ఈ సెప్టెంబర్ మాసము చివరి దినము నీ ప్రార్థనలో ఏకీభవించే గొప్ప భాగ్యము మాలో కలుగజేసినందుకు నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తూ, అయ్యా, గడిచిన మాసములో మేము తప్పిపోయి ఏమైనా పాపము చేసి ఉన్నట్లయితే రాబోయే నూతన మాసములో మా పాపపు జీవితాన్ని వదిలి పరిశుద్ధమైన నీతి కలిగిన నీ వాక్యానుసారమైన జీవితము జీవించుటకు మాకటువంటి గొప్ప కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవ, ఎక్కడైతే శాంతి సమాధానాలు లేకుండా ఉన్నాయో ఆ దేశాల మధ్య మీరు శాంతి సమాధానాలను కలిగించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో దేవా, ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.